ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబాగారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఈ అన్నదానమే వీడియో అని చెప్పి ఎవరు కూడా అన్నదాన వీడియో కదని చూడడం మానేసి మాత్రం వెళ్ళిపోకండి. ఇప్పట్లాగే ప్రతిరోజు కూడా ఈ రాత్రి వేళ సమయంలో మన సాయి సందేశంతో, మా సాయి సందేశం ఒక కథ రూపంతో అయితే ఈ వీడియో ద్వారాగా మేము ముందుకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇది అన్నదానం వీడియో కదా ఎందుకులే అని చెప్పి ఎవ్వరూ కూడా దయచేసి ఈ వీడియో చూడకుండా అయితే మానేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఈ రాత్రి వేళ సమయంలో మన సాయి సందేశం అని చెప్పి ఈ అన్నదానం వీడియో కూడా నేను చూపిస్తున్నాను అంటే, మామూలుగా అన్నదానం వీడియో పెడితే ఎవ్వరు కూడా చూడట్లేదండి. అక్కడైతే నాకు అది చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నాది ఒక చిన్న స్వార్థం అండి. అదేంటంటే ఇప్పుడు మన సాయి సందేశం అంటే అందరూ చూస్తారు కాబట్టి అప్పుడు ఈ అన్నదానం కూడా చూస్తారు కదా అని ఆశగా నాలో ఉన్న ఒక చిన్న స్వార్థం కొలది నేను ఈ వీడియో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా అన్నదానం కదా అని ఎవ్వరు కూడా మార్చేయకండి ప్లీజ్. ఎప్పటిలాగే సాయి సందేశం అనేది మన సాయి ఒక కథ రూపంతో అయితే మన రాత్రి వేళ సమయంలో మన ముందుకు వస్తారు కదండి, అదైతే ఈ వీడియోలో ఖచ్చితంగా ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి ఇస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు మీకు ఇంకొక ముఖ్యమైన మాట చెప్పాలండి. అదేంటంటే ఈ వీడియోలో అయితే మాత్రం మీకు ఒక అద్భుతం అయితే చూడబోతున్నారండి. అదేంటంటే మీరు రియల్గా బాబా గారిని అయితే చూడబోతున్నారు. అది కూడా ఏంటంటో తెలుసా ఫ్రెండ్స్, మీలో బాబా గారి మీద ఎంత భక్తి ఉందో దానికి నిలువెత్తుగా మీకు బాబా గారు ఇప్పుడు దర్శనం అయితే కలగబోతుందండి. మీరు స్వయంగా బాబానైతే చూడబోతున్నారు. ఎంతో అదృష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇప్పుడు బాబాగారి రూపం అయితే, బాబాగారి కళ్ళు అయితే మీకు స్పష్టంగా అయితే కనిపిస్తాయండి. మీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి మీరు ఇప్పుడు ఈ వీడియో చూడగలుగుతున్నారండి. ఎందుకంటే బాబా గారు ప్రతి ఒక్కరికి కూడా ఇలా దర్శనం ఇవ్వడం అంటే చాలా కష్టమండి. కేవలం ఆయన నమ్ముకున్న మనస్ఫూర్తిగా నమ్మిన భక్తులకు మాత్రమే ఆయన రూపంతో దర్శనం అనేది ఇవ్వగలరండి. కాబట్టి ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే, బాబా గారిని మీరు చూస్తున్నారు అంటే కనుక ఆయన ఒరిజినల్ రూపం కింద మీకు ఆయన కళ్ళు అయితే కనిపిస్తున్నాయి అంటే కనుక మీరు ఖచ్చితంగా బాబాగారి బిడ్డలే అర్థమండి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన బాబాగారు ఎప్పట్లాగే ఈరోజు ఈ రాత్రి వేళ సమయంలో ఒక కథ రూపంతో అయితే ఒక మన సందేశంగా ఈ ముందుకైతే వచ్చారండి. ఈరోజు రాత్రి మనకు బాబాగారు ఇస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, ఇంకొన్ని గంటల్లో అయితే నీ దగ్గరికి నేను రాబోతున్నాను బిడ్డ. నేను ఎలా వస్తాను, ఏ రూపంతో వస్తానో, నీకు నేను ఎలా కనిపిస్తానో ఇప్పుడు నీకొక కథ ద్వారాగా తెలుసుకో. నేను చెప్పే ప్రతీది కూడా శ్రద్ధగా ఇను, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు బిడ్డ. నన్ను చూసి నాతో మాట్లాడే అవకాశం నువ్వు కోల్పోతావు బిడ్డ. కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా విను. నేను ఏ రూపంతో వస్తున్నానో, నీతో ఏ విధంగా మాట్లాడుతానో విను బిడ్డ. ఫ్రెండ్స్, మన బాబాగారు చెప్పినట్టుగా ఈ సందేశం ద్వారాగా మనం ఇప్పుడు ఒక కథ అయితే వినబోతున్నామండి. ఆ కథ రూపంతో అయితే మన బాబాగారు మనకి ఏ రూపంతో దర్శనమిస్తారు, ఎలా దర్శనమిస్తారు, ఏంటి అసలు అనేది మనం పూర్తిగా అయితే తెలుసుకుందామండి. తెలుసుకునే మీద నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ఆర్ ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు చూస్తున్న ఈ అన్నదానం సాయి అన్నదానం అండి. ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం జరుగుతుందండి. నా వంతుగా నేను సహాయం చేస్తున్నాను. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, ఏ సందర్భంగా అయినా సరే మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరు. ప్రత్యేకతంగా ఒకరోజు మీ పేరు మీద అన్నదానం చెయ్యమన్నా సరే మేము చేస్తాం ఫ్రెండ్స్. ఓకేనండి, లేట్ చేయకుండా అయితే మన బాబా గారు చెప్పిన సందేశం ప్రకారం ఒక కథ అయితే మనం ఇప్పుడు వినబోతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? ఒక చిన్న కుటుంబం అండి. వాళ్ళు కూడా మనలాగే మన సాయి భక్తులేనండి. వాళ్ళకున్నంతలో కూడా చాలా చక్కగా పని చేసుకుంటూ ఆ రోజుకి వచ్చిన జీతంతో అయినా సరే వాళ్ళు సంతోషంగా వాళ్ళ జీవితం అనేది సాగుతూ ఉందండి. ఒక రోజున అనుకోకుండా వాళ్ళ హస్బెండ్కి అయితే అనుకోకుండా అనారోగ్యం పాడైందండి. అక్కడ దగ్గరలో ఉన్న ఒక చిన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడికి తీసుకెళ్ళి బెడ్ టెస్ట్ ఇవన్నీ టెస్ట్లన్నీ చేసిన తర్వాత అనుకోకుండా అతన్ని పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పారు. ఎందుకంటే అతనికి లివర్ పాడైపోయింది, కిడ్నీ పాడైపోయింది అని చెప్పి ఇంకా 2-3 ప్రాబ్లమ్స్ అయితే రావడం జరిగిందండి. అలా రావడం జరిగింది. వెంటనే పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళడం అయితే చెప్పారంటండి. వెంటనే ఆ కుటుంబం అయితే అతన్ని పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేద్దామని చెప్పి తీసుకువెళ్తే అక్కడైతే చాలా ఎక్కువ అమౌంట్ అవుతుందని చెప్పారంట. రోజు ఐసీలో అయితే పెట్టాలి, మనిషి ఎలా బతుకుతాడో ఏంటో అనేది కూడా మాకు తెలియదు, కన్ఫామ్గా చెప్పలేము, కానీ మా ప్రయత్నం అయితే మేము చేస్తాము, కానీ అమౌంట్ అయితే కొంచెం ఎక్కువగా అవుతుంది అని చెప్పారంటండి డాక్టర్లు అయితే. అప్పుడు ఆ కుటుంబం ఏంటంటే చాలా పేద కుటుంబం కదండి, మధ్య తరగతి కుటుంబం. ఏ రోజు కష్టపడింది ఆ రోజుకు మాత్రమే వస్తుంది. పాపం అలాంటి వాళ్ళకి ఇంత పెద్ద హాస్పిటల్లోని రోజుకొక 7,000, 8,000 10,000 ఇట్లా ఇట్లా పెట్టాలి అంటే చాలా కష్టం కదండి. పాపం ఆమె అయితే పాపం ఎంతగానో ఏడుస్తుందంటండి. బాబాగారు ముందు నుంచొని, బాబా నాకంటూ ఆస్తిపాస్తులు ఏమీ లేవు, అయిన వాళ్ళు కూడా సహాయం చేసే పరిస్థితుల్లో కూడా లేరు. ఇప్పుడు నేను నా భర్తని నేను ఎలా కాపాడుకోవాలి, నాకు నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు బాబా అని ఈ విధంగా బాబాని వేడుకోవడం అయితే ఆమె ప్రతిరోజు కూడా చేస్తూ ఉన్నారంటండి. రోజుకైతే ఒక 7,000 పైనే అవుతూ ఉందంట. పాపం చాలా ఇబ్బంది పడుతున్నారంట. అలాగే ప్రతిరోజు కూడా బాబాని ఇలా వేడుకుంటూ ఉన్నారు. అతనికి హెల్త్ అనేది బాగా కొంచెం సీరియస్గా ఉంది కాబట్టి దగ్గర దగ్గర 10 రోజులు ఉంచాలో లేదా 15 రోజులు హాస్పిటల్లో ఉంచాలో ఐసీలో అన్నది సరిగ్గా తెలియదండి. కానీ అప్పటికే ఒక 2-3 రోజులు అనేది అయిపోయింది. అప్పటికే వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ అనేది కూడా అయిపోయింది. అసలు ఏం చేయాలరా దేవుడా, నాకు వేరే దారి లేదు బాబా, నాకు నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు అని ఇలా బాధపడుతూ గుళ్ళో అయితే ఆమె కన్నీరు పెట్టుకుంటూ ఉందంట. ఈలోపు అనుకోకుండా ఒక ఆయన అయితే రావడం జరిగిందండి. ఒక ఆయన వచ్చి ఈ విధంగా అడిగాడంట ఆమెను, ఏమ్మా ఎందుకు అలా బాధపడుతున్నావు, ఏమైంది అని చెప్పి ఈ విధంగా అంటాడంట. అప్పుడు ఆమె చెప్తుంది, అయ్యా ఇలా మాది ఒక చిన్న పేద కుటుంబం, మా హస్బెండ్ మా ఆయనకైతే అస్సలు ఏం బాగాలేదు, హాస్పిటల్లో ఉంచారు, ఐసీలో పెట్టారు, రోజుకి ఇంత అమౌంట్ అవుతుంది, అంత పెట్టే పరిస్థితుల్లో మేము లేము, డబ్బు కట్టకపోతే మా వారు ఏమైపోతారో అని మాకు చాలా భయంగా ఉంది, చిన్న హాస్పిటల్లో తీసుకెళ్తే అవ్వదు, పెద్ద హాస్పిటల్లోనే జాయిన్ అవ్వాలి అని చెప్పారు. కానీ మా చేతుల్లో అంత డబ్బు లేదు, మాకు అయిన వాళ్ళు కూడా సహాయం చేసేవాళ్ళు కూడా ఎవరూ లేరు, కనీసం అప్పు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు కూడా మాకు తెలీదయ్యా అని చెప్పి అతనికి చెప్పుకొని బాధపడింది. అప్పుడు వెంటనే అతను అన్నారు, అమ్మా దాని గురించి బాధపడుతున్నారా, అయితే మీరు భయపడాల్సిన పనేమీ లేదు, హాస్పిటల్లో ఎంత ఖర్చు అయినా ప్రతి ఒక్క రూపాయి కూడా నేను కడతానమ్మా, నేను చాలా కోటేశ్వరిని, కానీ నాకు ఆనందం అన్నది నా జీవితంలో లేదమ్మా. కనీసం ఈ విధంగా కష్టాల్లో ఉన్నవారికైనా సహాయం చేస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి నా ఆనందం మీ కష్టాలని తీర్చేదాన్ని బట్టి నేను తృప్తిగా జీవిస్తాను. కాబట్టి మీకు ఉన్న ఖర్చు అంతా కూడా నేను పెట్టుకుంటాను, అందులో నేను ఆనందం పడతాను తల్లి అని అంటారు. ఆమె వెంటనే ఆనందంతో ఈ మాట అంటుంది, దేవుడు ఎక్కడో లేడయ్యా, ప్రతి మనిషిలో ఉంటాడు అని ఆ బాబా చెప్తూ ఉంటాడు కదా, అది నిజమే. ఎవరైతే కష్టాల్లో ఉంటారో వాళ్ళని ఆదుకోవడానికి వచ్చిన వాళ్ళల్లోనే ఆ బాబా ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు అని ఆమె అతనితో చెప్పి ఎంతో ఆనందపడుతుంది. వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ దగ్గరుండి ఆయన చూసుకోవడం, ప్రతి ఒక్క రూపాయి కూడా ఆయన కట్టడం, ఇవంతా కూడా ఒక మహిమ కింద అయిపోయిందండి. అది ఆమె ఒక కలలో కూడా అసలు ఊహించలేదండి.
అంతలాగా మన బాబా అయితే మహిమ చేశారండి. దీన్ని బట్టి మీకు తెలిసిందేంటి ఫ్రెండ్స్, మన బాబా గారు అంటే ఎక్కడో గుళ్ళో కొలువై ఉండరండి. ఎవరైనా కష్టాల్లో ఉండేటప్పుడు మీకు మేము తోడుగా ఉంటాము, మీకు మేము తోచినంత వరకు సహాయం చేస్తాము అని ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళలోనే బాబా గుడి కట్టుకొని అందులో కొలువై ఉంటారండి. అది సంగతి చాలామందికి తెలియక పాపం గుళ్ళోని అక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారు అనుకొని పాపం గుళ్ళకి వెళ్తూ ఉంటారు. కానీ నిజమైనది ఏంటో తెలుసండి, మన బాబా చెప్పిన విధంగానే ఎవరైనా కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయడానికి ఎవరైతే వెళ్తారో వాళ్ళ దగ్గరే వాళ్ళ గుండెల్లోనే ఆయన కొలువయ్యి ఉంటారండి. ఇది 100కి 100% నిజం, 1000కి 1000% అయితే నిజమండి. చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి, బాబా మనకి ఏ విధంగా మంచి అనేది చేస్తారు, ఏ విధంగా మనకి మహిమ అనేది చేస్తారు, ఏ విధంగా మన కష్టాలు తొలగిస్తారు ఆ బాబా అనుకుని చాలామంది అనుకుంటూ ఉంటారు. దేనికైనా సరే కాస్త టైం అనేది రావాలండి. ఆ బాబా ఎప్పుడు చేయాలో అప్పుడు ఆ పని తప్పకుండా చేస్తారు. మనం కష్టాల్లో ఉండేటప్పుడు మనకి ఎవరైనా సరే సహాయం చేద్దామని ముందుకొస్తే వాళ్ళలోనే ఆ బాబా ఉంటారండి. వాళ్ళలోనే ఆ బాబాని చూసుకోండి. మీ కంటికి ఆయన అసలు రూపం అనేది ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది. ఆయన మాటల్లో ఆ బాబా మనతో మాట్లాడుతున్నట్టుగా మీరు దాన్ని అర్థం చేసుకోండి. ఎక్కడైతే మంచితనం ఉంటుందో, ఎక్కడైతే జాలి గుణం అనేది ఉంటుందో, ఎక్కడైతే సహాయం చేసే గుణం అనేది ఉంటుందో వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా ఆ బాబా కొలువయ్యి అయితే ఖచ్చితంగా ఉంటారండి. నేనైతే ఇది మాటల్లో చెప్పట్లేదండి, ఇది అయితే నా జీవితంలో జరిగిన ఒక సంఘటన అయితే నేను చెప్తున్నానండి. ఇది నేను ఒక అనుభవంతో కూడా చెప్తున్నానండి. ఆ బాబా మీ దగ్గరికి ఏ విధంగా అయినా సరే రావచ్చండి. అది ఎలా అంటే మీకు ఇంకా నేను వివరంగా చెప్తాను చూడండి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ దగ్గరికి ఎవరైనా వచ్చి మీకు నేను ఈ ఉద్యోగం ఇస్తాను అన్నారనుకో, వాళ్ళలో ఖచ్చితంగా బాబాని చూడండి, ఖచ్చితంగా బాబా అనేవారు ఉంటారు. అలాగే మనకున్న ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేటప్పుడు ఎవరైనా సరే వాళ్ళంతటగా వాళ్ళు రావడం కానీ వచ్చి పోన్లేండి మేము సహాయం చేస్తాము, మీ కష్టం పోయిన తర్వాత అప్పుడు మీరు మాకు ఇచ్చిన అమౌంట్ తిరిగి ఇద్దరు కానీ ఏం పర్వాలేదు అని ఎవరైతే అంటారో వాళ్ళలోనే బాబా అయితే ఉంటారండి. అలాగే ఎవరైతే కష్టాల్లో అంటే బాగా ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళు పడుతున్న కష్టాల్లోంచి బయట పడేసే వాళ్ళల్లో కూడా బాబాగారు ఉంటారండి. అంతేకాదండి, భార్యాభర్తల మధ్యన ఏదైనా గొడవలు వచ్చేటప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి ఇద్దరికీ కూడా మంచి మాటలుగా చెప్పి ఇద్దరిని కూడా కలపాలి అని చూసిన వాళ్ళల్లో కూడా ఆమెలో కూడా బాబా అనేవారు ఖచ్చితంగా ఉంటారు.
ఇంకా ప్రతి దాంట్లో కూడా ఉంటారండి. ఎక్కడైతే కష్టమైతే వచ్చిందో వాళ్ళకి సహాయం చేయడానికి ఎవరైతే వస్తున్నారో వాళ్ళలో అయితే ఖచ్చితంగా బాబా ఉంటారని గుర్తించండి ఫ్రెండ్స్. దేవుడు అనేవారు ఎక్కడా ఉండరండి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే మనకి సహాయం చేయడానికి వస్తారో వాళ్ళలోనే బాబా ఉంటారు. అది మీరు గుర్తించండి ఫ్రెండ్స్. ఓకేనండి, మీకు నేను ఇందాక ఫస్ట్లో అయితే మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఒక కళ్ళు అనేది నేను చూపించబోతున్నానండి. బాబా గారు కళ్ళు చూపిస్తున్నానండి. ఆ కళ్ళుని చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదండి బాబా గారి కళ్ళు. ఇవి మీరు ఒక్కసారి బాబా గారి నమ్మకంతో బాబా ఇక్కడే ఉన్నారు అని మీరు మనస్ఫూర్తిగా నమ్మి ఆ కళ్ళు వైపు అయితే చూడండి. ఇది బాబా గారిది ఒక ఫోటో, కానీ కళ్ళు మాత్రం మీరు భక్తితో చూసారంటే ఒక మనిషి కళ్ళులా కనిపిస్తాయండి. ఆ కళ్ళు మిమ్మల్ని చూస్తున్నట్టు, అవి మీ మీద ఎంతో ప్రేమతో అభిమానంతో చూస్తున్నట్టుగా మీకైతే ఖచ్చితంగా అనిపిస్తుందండి. క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. ఒక మనిషి కళ్ళు అయితే ఎలాగ మనల్ని చూస్తూ ఉంటారు, ఎవరైనా ఒక వ్యక్తి మనల్ని చూస్తూ ఉంటే మనకి ఎలా అనిపిస్తుందండి, అలా అనిపిస్తుందండి. ఈ కళ్ళుని మీరు క్లియర్గా చూసారంటే ఖచ్చితంగా బాబా గారిని మీరు ఖచ్చితంగా ఈ వీడియోలో చూసే అదృష్టం అయితే మీకు లభించిందని అర్థమండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారండి, మీకు ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్ మన బాబా గారి ఈ కళ్ళు చూసి? ఇది అయితే నేను చాలా అదృష్టంగా అయితే నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. మరి మీకు ఎలా అనిపించింది అన్నది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మళ్ళీ నేను చెప్తున్న ఈ మాట ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. బాబా గారు మనకి సహాయం రూపంతో ఏ రూపంతో అయినా రావచ్చు. అంటే ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు కదండి, ఏదైనా వాళ్ళ కష్టంలో ఉండేటప్పుడు వాళ్ళ కష్టం తీర్చడానికి ఎవరైనా వచ్చారనుకోండి, అప్పుడు అంటూ ఉంటారు చూడండి చాలామంది, దేవుడిలాగా వచ్చి కాపాడావు, మా కష్టాన్ని తొలగించావయ్యా, నువ్వు లేకపోతే మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం అని అంటూ ఉంటారు చూసారా అండి చాలామంది. వాళ్ళతో ఏంటంటే బాబా గారు ఆయన రూపంతో ఆ సహాయం ద్వారా అయితే వాళ్ళ కళ్ళ ముందుకైతే వస్తారండి. అలాగే మీ దగ్గరికి కూడా మీ కష్టం తొలగించడానికి ఆ బాబా గారు ఏదో ఒక రూపంతో అయితే ఖచ్చితంగా మీ ముందుకైతే వస్తారండి. మీ కష్టమైతే ఖచ్చితంగా తొలగిస్తారు. అది ఏ కష్టమైనా అవ్వనివ్వండి, ఏదైనా ఉద్యోగం కానీ, ఆరోగ్యం కానీ, డబ్బు విషయంలో కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ఇంకా బంధువుల సమస్యలు కానీ, ఏదైనా సరే ఏదో ఒక పరిష్కారం అనేది ఉంటుంది కదండి. ఆ పరిష్కారం బాబా గారు అయితే ఒక రూపంలో, అంటే సహాయం మనకు చేయడానికి వచ్చే వాళ్ళ రూపంలో వస్తారని మీరైతే గుర్తించండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.